Hi friends, welcome to my channel Nagarjuna farm videos. నేరేడుకాయలు చూడండి, చిన్న చెట్టుకే గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. కొమ్మ కొమ్మకి కాయలు ఉన్నాయి. చెట్టు మొత్తం కనీసం 10 కిలోల కాయలు దాకా. చెట్టు చిన్నదైనా కానీ బాగా కాసినాయి కాయలు. ఇలా స్టాండ్ వేసుకొని కోస్తాము అందని కాయలన్నీ. ఇంకా 10 రోజులు ఉంటాయి కాయలు, ఎందుకంటే దాదాపు సగం పైన కాయలు పండినాయి చెట్లకి. 10 రోజులు అయిపోతాయి కాయలు. ఇంకా మిగతాయి ఈ చెట్టుకు కూడా చూడండి ఎంత నిండుగా ఉన్నాయో. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మధ్యలో అంతర పంటగా దోసలు వేసాము. Thank you for watching.